తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు భాగ్యనగరం ముస్తాబైంది. మహానగరాన్ని సంప్రదాయ, సాంకేతిక హంగులతో ఆకర్షణీయంగా అలంకరించారు. విద్యుత్ వెలుగులతో ప్రముఖ పర్యాటక, చారిత్రక ప్రాంతాలను మెరిపిస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వేదిక వరకు భారీ ఎల్ఈడీ స్క్రీన్లను పెట్టారు. హైదరాబాద్ నలుమూలలా పదిహేను వందల రంగురంగుల జెండాలను ప్రదర్శిస్తున్నారు.
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు వచ్చే దేశ విదేశీ ప్రతినిధులను ఆకట్టుకునేలా హైదరాబాద్ను తీర్చిదిద్దారు. అత్యాధునిక సాంకేతిక హంగులు, తెలంగాణ ప్రత్యేక ఆకర్షణల మేళవింపులతో ఏర్పాట్లు చేశారు. నగరంలోని ప్రముఖ ప్రదేశాలు, చెరువులు, రహదారులు, ఫ్యూచర్ సిటీలో సమ్మిట్ వేదిక, ఇలా అన్ని చోట్ల హైటెక్ ప్రొజెక్షన్లు, డిజిటల్ ప్రదర్శనలతో పెట్టుబడుల పండగ వాతావరణం సృష్టించారు. రాష్ట్ర సాంస్కృతిక వైభవం చాటేలా చార్మినార్, కాచిగూడ రైల్వే స్టేషన్ భవనంపై ప్రత్యేక లైటింగ్ ప్రొజెక్షన్ ఏర్పాటు చేశారు. రాష్ట్ర అభివృద్ధి తీరును, భవిష్యత్తు లక్ష్యాలను త్రీడీ ప్రొజెక్షన్ మ్యాపింగ్ తో సచివాలయంపై ప్రదర్శిస్తున్నారు. రైజింగ్ తెలంగాణ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలు అందరికీ అర్థమయ్యే రీతిలో డిస్ప్లేలు ఏర్పాటు చేశారు. దుర్గం చెరువులో ప్రత్యేక ఆకర్షణగా గ్లోబ్ ఆకారంలో తేలియాడే ప్రొజెక్షన్ ఏర్పాటు చేశారు. ఇందులో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లోగోను ఎన్లిట్ టెక్నిక్ తో ప్రదర్శిస్తున్నారు. హుస్సేన్ సాగర్ లో వాటర్ ప్రొజెక్షన్ తో భారత్ ఫ్యూచర్ సిటీ, మహిళా సాధికారత, మూడు ట్రిలియన్ ఎకానమీ లక్ష్యం వంటి ముఖ్య అంశాలను ప్రదర్శిస్తున్నారు. శంషాబాద్ విమానాశ్రయం నుంచి సమ్మిట్ వేదిక వరకు వెళ్లే రోడ్డుపై భారీ డిజిటల్ ఎల్ఈడీ స్క్రీన్లు పెట్టారు. ఫ్యూచర్ సిటీకి చేరుకునే దారి, దూరం వంటి వివరాలను స్క్రీన్లపై ప్రదర్శిస్తున్నారు. సమ్మిట్ వైభవాన్ని చాటేలా గ్లోబల్ సమ్మిట్ లోగోతో తయారు చేయించిన పదిహేను వందల రంగురంగుల జెండాలను నగర వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. పది వేర్వేరు ప్రదేశాల్లో పెట్టిన ప్రత్యేక సమాచార స్టాల్స్లలో గ్లోబల్ సమ్మిట్ వివరాలు, ఫ్యూచర్ సిటీ ప్రణాళిక, సమ్మిట్ బ్రోచర్లు అందుబాటులో ఉంచారు. వాలంటీర్లు ప్రజలకు సమ్మిట్ డైలీ షెడ్యూల్ను వివరిస్తూ అవగాహన కల్పిస్తారు. తెలంగాణ అంతర్జాతీయ స్థాయిలో దృష్టిని ఆకర్షించే లక్ష్యంతో నగరాన్ని వెలుగులమయం చేసింది.